నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ద్వితీయ సర్గ, రెండవ సర్గ. లంకా వర్ణనము. లంకలో ప్రవేశించుటను గూర్చి హనుమంతుడు ఆలోచించుట, చిన్న రూపముతో ఆతడు లంకలో ప్రవేశించుట, చంద్రోదయ శోభావర్ణనము. ససాగరమనాధృష్యమతిక్రమ్య మహాబలః త్రికూటశిఖరే లంకాం స్థితాం స్వస్థో దదర్శః. మహాబలశాలి అయిన హనుమంతుడు ఎవ్వరికిని ఎదిరింప శక్యము కాని సముద్రమును దాటి ఏ మాత్రము అలసట లేనివాడై త్రికూట పర్వత శిఖరమునందున్న లంకను చూచెను. తతః పాదపముక్తేన పుష్పవర్షేణ వీర్యవాన్ అభివృష్టః స్థితస్తత్ర బభౌ పుష్పమయో యథా. అక్కడ నిలచిన హనుమంతునిపై వృక్షముల నుండి పుష్పములు వర్షము వలె కురిసెను. వాటిచే కప్పబడిన ఆతడు పుష్పాలతో నిర్మించిన విగ్రహము వలె కనబడెను. యోజనానాం శతం శ్రీమాం స్తీర్త్వాప్యుత్తమ విక్రమః అనిశ్వసన్ కపిస్తత్ర నగ్లానిమధిగచ్చతి. మహాపరాక్రమశాలి శోభా సంపన్నుడు అయిన ఆ హనుమంతుడు 100 యోజనముల దూరము దాటినను ఏమాత్రము అలసట పొందలేదు, నిట్టూర్పు కూడా విడువలేదు. శతాన్యహం యోజనానాం క్రమేయం సుబహూన్యపి కిం పునః సాగరస్యాంతం సంఖ్యాతం శతయోజనం. నేను ఎన్నో వందల యోజనములు కూడా దాటగలను. 100 యోజనములు అను పరిమిత సంఖ్యగల సముద్రము యొక్క దూరము మాట చెప్పవలెనా? సతు వీర్యవతాం శ్రేష్ఠ ప్లవతామపి చోత్తమః జగామ వేగవాన్ లంకాం లంఘయిత్వా మహోదధిం. పరాక్రమవంతులలో శ్రేష్ఠుడు, ఎగురగలిగిన వారిలో ఉత్తముడు అయిన హనుమంతుడు వేగముగా మహాసముద్రమును దాటి లంక చేరెను. శాద్వలాని చ నీలాని గంధవంతి వనాని చ గండవంతి చ మధ్యేన జగామనగవంతి చ. నల్లని పచ్చిక బీళ్లయందు మధ్య మధ్య పెద్ద శిలలు పర్వతములు ఉన్న అరణ్యములందు సంచరించెను. శైలాంశ్చ తరు సంఛన్నాన్ వనరాజీశ్చ పుష్పితాః అభిచక్రామ తేజస్వీ హనుమాన్ ప్లవగర్షభః. గొప్ప తేజస్సు కలవాడు వానర శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు వృక్షములతో నిండియున్న పర్వతముల మీద పుష్పించిన వృక్ష పంక్తుల మీద సంచరించెను. సతస్మిన్నచలే తిష్టన్ వనాన్యుపవనాని చ సనగాగ్రే చ తాం లంకాం దదర్శ పవనాత్మజః. హనుమంతుడు ఆ పర్వతముపై నిలచి వనములను ఉద్యానములను పర్వతాగ్రమునందున్న లంకా పట్టణమును చూచెను. సరళాన్ కర్ణికారాంశ్చ ఖర్జూరాంశ్చ సుపుష్పితాన్ ప్రియాళాన్ ముచుళిందాంశ్చ కుటజాన్ కేతకానపి ప్రియంగూన్ గంధపూర్ణాంశ్చ నీపాన్ సప్తచ్ఛదాంస్తథా అసనాన్ కోవిదారాంశ్చ కరవీరాంశ్చ పుష్పితాన్ పుష్పభార నిబద్ధాంశ్చ తథా ముకుళితానపి పాదపాన్ విహగాకీర్ణాన్ పవనాధూతమస్తకాన్ హంసకారండవాకీర్ణాన్ వాపీః పద్మోత్పలాయుతాః ఆక్రీడాన్ వివిధాన్ రమ్యాన్ వివిధాంశ్చ జలాశయాన్ సంతతాన్ వివిధైర్వృక్షైః సర్వర్తు ఫలపుష్పితైః ఉద్యానాని చ రమ్యాణి దదర్శ కపికుంజరః. హనుమంతుడు అక్కడ సరళ వృక్షములు, కొండ గోగు చెట్లు, బాగుగా పూసిన ఖర్జూర వృక్షములు, మోరటి, నిమ్మ, కొండమల్లె, మొగలి చెట్లు, సువాసన గల పిప్పలి చెట్లు, మంకెన, ఏడాకుల అరటి, వేగిస, కాంచనం చెట్లు, పుష్పించిన గన్నేరు చెట్లు, పుష్పముల బరువుతో నిండినవి, మొగ్గ తొడిగినవి, పక్షులతో వ్యాకులముగానున్నవి, గాలికి కదలుచున్న అగ్రభాగములు కలవి అయిన ఇతర వృక్షములు, హంసలతోనూ కారండవ పక్షులతోనూ జలపక్షులతోనూ నిండినవి, అధికముగా పద్మములు కలువలు ఉన్నవి అయిన దిగుడుబావులు, అందమైన అనేక విధములైన పౌరులు విహరించు ప్రదేశములు, అన్ని ఋతువులందు లభించు ఫలములతో నిండిన పుష్పించిన అనేక విధములైన చెట్లు, తీరముల మీద దట్టముగా ఉన్న చెరువులు, రమ్యమైన ఉద్యానవనములు చూచెను. సమాసాద్య చ లక్ష్మీవాన్ లంకాం రావణ పాలితాం పరిఖాభిః సపద్మాభిః సోత్పలాభిరలంకృతాం సీతాపహరణార్థేన రావణేన సురక్షితాం సమంతాద్విచరద్భిశ్చ రాక్షసైరుగ్రధన్విభిః.
కాంచనేనావృతం రమ్యాం ప్రాకారేణ మహాపురీం గృహైశ్చ గ్రహ సంకాశైః శారదాంబుద సన్నిభైః పాండురాభిః ప్రతోళీభిరుచ్ఛాభిరభిసంవృతాం అట్టాలకశతాకీర్ణాం పతాకాధ్వజమాలినీం తోరణైః కాంచనైర్దివ్యైర్లతాపంక్తి విచిత్రితైః దదర్శ హనుమాన్ లంకాం దివి దేవపురీం యథా. ఉత్తమమైన కాంతిగల హనుమంతుడు లంకాపట్టణమును సమీపించి రావణుడు పాలించుచున్న సుందరమైన మహానగరమైన ఆ లంకను చూచెను. ఆ నగరము చుట్టూను పద్మములతోనూ కలువలతోనూ ప్రకాశించుచున్న పరిఖ అనగా అగర్త ఉండెను. రావణుడు సీతను అపహరించి ఉండుటచే రాముడు ఎప్పుడు యుద్ధానికి వచ్చునో అను భయముతో భయంకరములైన ధనస్సులు ధరించి అంతట తిరుగుచున్న రాక్షసులచే ఆ నగరమునకు కాపలా కాపించుచుండెను. ఆ నగరము చుట్టూ బంగారు ప్రాకారముండెను. పర్వతముల వలె ఎత్తుగాను శరత్కాల మేఘముల వలె తెల్లగాను ఉన్న భవనములతో ఆ నగరములోని ప్రధానమైన వీధులు తెల్లగాను ఎత్తుగాను కనబడుచుండెను. వందల కొలది బురుజులతోనూ వరుసగా కట్టిన పతాకములతోనూ ధ్వజములతోనూ ప్రకాశించుచుండెను. అది స్వర్గలోకములో అమరావతి వలె ఉండెను. గిరిమూర్ధ్ని స్థితాం లంకాం పాండురైర్భవనైః శుభైః దదర్శ స కపిశ్రేష్ఠ పురమాకాశగం యథా. తెల్లని అందమైన భవనములతో పర్వతాగ్రమునందు ఉండుటచే ఆ లంక ఆకాశములో నిర్మించిన పురము వలె ఉండెను. అట్టి లంకను హనుమంతుడు చూచెను. పాలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణా ప్లవమానమివాకాశే దదర్శ హనుమాన్ పురీం. రావణుడు పాలించుచున్న ఆ లంకాపురమును పూర్వము విశ్వకర్మ నిర్మించెను. హనుమంతునకు ఆ నగరము ఆకాశములో తేలిపోవుచున్నట్లు కనబడెను. వప్ర ప్రాకార జఘనాం విపులాంబునవాంబరాం శతఘ్నీశూలకేశాంతామట్టాలకవతంసకాం మనసేవ కృతాం లంకాం నిర్మితాం విశ్వకర్మణా ద్వారముత్తరమాసాద్య చింతయామాస వానరః. ఊహా నిర్మితమా అన్నట్లున్న ఆ లంకను విశ్వకర్మ నిర్మించెను. మట్టి గోడల ప్రాకారము, శిలలతో నిర్మించిన ప్రాకారము, దానికి జఘనముగాను అనగా నడుము, అగర్తలలో ప్రవహించుచున్న అధికమైన ఉదకము వస్త్రముగాను, శతఘ్నులు శూలములు అను ఆయుధములు కేశపాశముగాను, కోట బురుజులు కుండలములుగాను ఉండుటచే స్త్రీ వలె ఉన్న ఆ లంకను హనుమంతుడు చూచెను. దాని ఉత్తర ద్వారము దగ్గరకు వెళ్లి అతడు ఆలోచనలో పడెను. కైలాస శిఖర ప్రఖ్యామాలిఖంతీమివాంబరం డీయమానామివాకాశముచ్ఛిత్రైర్భవనోత్తమైః సంపూర్ణాం రాక్షసైర్ఘోరైర్నాగైర్భోగవతీమివ అచింత్యాం సుకృతాం స్పష్టాం కుబేరాధ్యుషితాం పురా దంష్ట్రిభిర్బహుభిః శూరైః శూలపట్టిసపాణిభిః రక్షితాం రాక్షసైర్ఘోరైర్గుహామాశీవిషైరివ తస్యాశ్చ మహతీం గుప్తిం సాగరం చ నిరీక్ష్య సహ రావణం చ రిపుం ఘోరం చింతయామాస వానరః. కైలాస శిఖరము వలె ఉన్నతముగా ఉన్న ఆ లంకా పట్టణము ఆకాశమును ఉరయుచున్నట్లు ఉన్నది. భవనములు అత్యున్నతములుగా ఉన్నవి. భయంకరులైన రాక్షసులతో నాగములతో భోగవతీ పట్టణము వలె నిండి ఉన్నది. దాని శోభ ఊహకు కూడా అందుటలేదు. అతి స్పష్టముగా ప్రకాశించుచున్న ఆ నగరములో పూర్వము కుబేరుడు నివసించుచుండెడివాడు. కోరలు కలవారు, శూలములు పట్టసములు అను ఆయుధములు ధరించిన వారు, భయంకరులు శూరులు అయిన ఎందరో రాక్షసులు సర్పములు గుహను రక్షించుచున్నట్లు ఆ లంకా పట్టణమును రక్షించుచుండిరి. అట్టి ఆ లంకా పట్టణమునకు ఏర్పరచిన గొప్ప రక్షణ విధానమును దాని చుట్టూను సముద్రమును చూచి రావణుడు భయంకరుడైన శత్రువు అను విషయమును కూడా గుర్తించి హనుమంతుడు ఈ విధముగా తలచెను. ఆగత్యాపీహ హరయో భవిష్యంతి నిరర్థకాః నహి యుద్ధేన వై లంకా శక్యా జేతుం సురైరపి. వానరులు ఇక్కడికి వచ్చినా ఏమీ ప్రయోజనము ఉండదు. దేవతలు కూడా యుద్ధము చేసి ఈ లంకను జయింపజాలరు. ఇమాం తు విషమాం దుర్గాం లంకాం రావణ పాలితాం ప్రాప్యాపి స మహాబాహు కిం కరిష్యతి రాఘవః. రావణుడు పాలించుచున్న లోనికి ప్రవేశింప శక్యము కాని ఈ కష్టమైన లంకాపట్టణమునకు వచ్చి కూడా మహాబాహువైన రాముడు ఏమి చేయగలడు? అవకాశో న సాంత్వస్య రాక్షసేష్వభిగమ్యతే న దానస్య న భేదస్య నైవ యుద్ధస్య దృశ్యతే. రాక్షసుల విషయములో సామమునకు కాని దానమునకు కాని భేదానికి కాని అవకాశము లేదు. యుద్ధమునకు ఏమాత్రము అవకాశము లేదు. చతుర్నామేవ హి గతిర్వానరాణాం మహాత్మనాం వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్ఞశ్చ ధీమతః.
అంగదుడు, నీలుడు, ధీమంతుడైన సుగ్రీవుడు, నేను ఈ నలుగురు వానరులము మాత్రమే ఈ లంకలోనికి రాగలుగుదుము. యావజ్జానామి వైదేహీం యది జీవతి వా న వా తత్రైవ చింతయిష్యామి దృష్ట్వా తాం జనకాత్మజాం. సీత జీవించి ఉన్నదా లేదా అను విషయమును ముందుగా తెలుసుకొనవలెను. ఆమె కనబడిన తరువాత ఈ ఆలోచనలన్నీ చేయవచ్చును. ఇప్పుడెందుకు? తతః సచింతయామాస ముహూర్తం కపికుంజరః గిరిశృంగే స్థితస్తస్మిన్ రామస్యాభ్యుదయే రతః. రాముని అభివృద్ధిని కోరుచున్న ఆ హనుమంతుడు ఆ పర్వత శిఖరముపై నిలచి కొంచెము సేపు ఇట్లు ఆలోచించెను. అనేన రూపేణ మయా నశక్యా రక్షసాం పురీ ప్రవేష్టుం రాక్షసైర్గుప్తా క్రూరైర్బల సమన్వితైః. క్రూరులు బలవంతులు అయిన రాక్షసులు రక్షించుచున్న ఈ లంకా పట్టణమును నేను ఈ రూపముతో ప్రవేశించుటకు శక్యము కాదు. ఉగ్రౌజసో మహావీర్యా బలవంతశ్చ రాక్షసాః వంచనీయా మయా సర్వే జానకీం పరిమార్గతా. ఉగ్రమైన తేజస్సు, గొప్ప పరాక్రమము, గొప్ప బలము కల ఈ రాక్షసులనందరినీ మోసగించి కాని నేను సీతను వెదకజాలను. లక్ష్యా లక్ష్యేణ రూపేణ రాత్రౌ లంకాపురీ మయా ప్రవేష్టుం ప్రాప్తకాలం మే కృత్యం సాధయితుం మహత్. నేను ఈ మహాకార్యమును సాధించవలెను అన్నచో కనబడి కనబడకుండా ఉండే చిన్న రూపము ధరించి రాత్రి ఈ లంకలో ప్రవేశించుటయే ఈ సమయమున చేయవలసిన పని. తాం పురీం తాదృశీం దృష్ట్వా దురాధర్షాం సురాసురైః హనుమాన్ చింతయామాస వినిశ్చిత్య ముహుర్ముహుః. దేవతలు కాని అసురులు కాని ఎదిరింప శక్యము కాని అట్టి ఆ లంకా పట్టణమును చూచి హనుమంతుడు తన కర్తవ్యమేదో నిశ్చయించుకొని దానిని ఎట్లు సాధించవలెనా అని మాటిమాటికి ఆలోచించెను. కేనోపాయేన పశ్యేయం మైథిలీం జనకాత్మజాం అదృష్టో రాక్షసేంద్రేణ రావణేన దురాత్మనా. దుర్బుద్ధి అయిన ఆ రాక్షసరాజు రావణుని కంట పడకుండా సీతను చూచుటకు ఉపాయమేమి? న వినశ్యేత్ కథం కార్యం రామస్య విదితాత్మనః ఏకామేకశ్చ పశ్యేయం రహితే జనకాత్మజాం. మహాబుద్ధిమంతుడుగా ప్రసిద్ధుడైన రాముని కార్యము నేను ఎట్లు ప్రవర్తించినచో చెడిపోకుండా ఉండును. సీత నిర్జనమైన ప్రదేశములో ఒంటరిగా ఉండగా నేను ఒంటరిగా ఆమెను చూచుటకు ఉపాయమేమి? భూతాశ్చార్థా విపద్యంతే దేశకాల విరోధితాః విక్లబం దూరమాసాద్య తమః సూర్యోదయే యథా. స్థిరచిత్తములేని దూతలు దేశకాలములకు విరోధము కల్పించుటచే సిద్ధముగా ఉన్న పనులు కూడా సూర్యోదయ సమయమునందు అంధకారము నశించినట్లు చెడిపోవును. అర్థానర్థాంతరే బుద్ధిర్నిశ్చితాపి న శోభతే ఘాతయంతి హి కార్యాణి దూతాః పండితమానినః. ఈ కార్యము చేయవలెను అని నిశ్చయము చేసిన పిమ్మట కూడా లాభనష్టాల ఆలోచనలో పడిన బుద్ధి ప్రకాశించదు. దూతలు బుద్ధిమంతులము అను అహంకారముతో కార్యములను చెడగొట్టుచుందురు. న వినశ్యేత్ కథం కార్యం వైక్లభ్యం న కథం భవేత్ లంఘనం చ సముద్రస్య కథం ను న వృథా భవేత్. వచ్చిన కార్యము ఎట్లు చెడిపోకుండును? బుద్ధి వ్యాకులము కాకుండా చక్కగా పనిచేయు ఉపాయము ఏమి? సముద్ర లంఘనము సఫలము ఎట్లు అగును? మయి దృష్టేతు రక్షోభీ రామస్య విదితాత్మనః భవేద్వ్యర్థమిదం కార్యం రావణానర్థమిచ్చతః. నన్ను రాక్షసులు చూచినచో రావణుని సంహరింపవలెనని కోరుచున్న ప్రసిద్ధ బుద్ధిశాలి అయిన రాముని కార్యము చెడిపోవును. నహి శక్యం క్వచిత్ స్థాతుమవిజ్ఞాతేన రాక్షసైః అపి రాక్షస రూపేణ కిముతాన్యేన కేనచిత్. రాక్షస రూపము ధరించి కూడా రాక్షసులకు తెలియకుండా ఈ లంకలో ఎక్కడనూ ఉండుటకు శక్యము కాదు. ఇంకా ఇతర రూపముతో మాట చెప్పవలెనా? వాయురప్యత్ర నాజ్ఞాతశ్చరేదితి మతిర్మమ నహ్యస్య విదితం కించిద్రాక్షసానాం బలీయసాం. ఈ పట్టణములో రాక్షసులకు తెలియకుండా గాలి కూడా ఎక్కడా సంచరింపజాలదు అని నా అభిప్రాయము. బలవంతులైన రాక్షసులకు తెలియని ప్రదేశమేదీ లేదు కదా. ఇహాహం యది తిష్ఠామి స్వేన రూపేణ సంవృతః వినాశముపయాస్యామి భర్తురర్థశ్చ హీయతే. నేను ఈ పెద్ద రూపముతోనే ఇక్కడ ఉన్నచో పట్టుబడి చంపబడుదును. ప్రభువైన సుగ్రీవుని కార్యము చెడిపోవును. తదహం స్వేన రూపేణ రజన్యాం హ్రస్వతాం గతః లంకామభిపతిష్యామి రాఘవస్యార్థ సిద్ధయే. అందుచేత నేను నా రూపము చిన్నదిగా చేసుకొని రాముని కార్యమును సాధించుటకై రాత్రివేళ లంకలో ప్రవేశించెదను. రావణస్య పురీం రాత్రౌ ప్రవిశ్య సుదురాసదాం విచిన్వన్ భవనం సర్వం ద్రక్ష్యామి జనకాత్మజాం. దగ్గరకు పోవుటకు కూడా శక్యము కాని ఈ లంకా పట్టణములోనికి రాత్రి ప్రవేశించి రావణుని గృహమును అంతను వెదకి సీతను చూచెదను. ఇతి సంచింత్య హనుమాన్ సూర్యస్యాస్తమయం కపిః ఆచకాంక్షే తతో వీరో వైదేహ్యాదర్శనోత్సుకః. వానర వీరుడైన హనుమంతుడు ఈ విధముగా ఆలోచించి సీతను చూడవలెను అను అభిలాషతో సూర్యాస్తమయమునకై వేచి ఉండెను. సూర్యే చాస్తం గతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుతిః వృషదంశకమాత్ర సన్ బభూవాద్భుత దర్శనః. సూర్యుడు అస్తమించగానే రాత్రియందు హనుమంతుడు శరీరమును చాలా చిన్నది చేసి పిల్లి అంత ప్రమాణముతో చూచుటకు ఆశ్చర్యము కలుగునట్లు మారెను. ప్రదోషకాలే హనుమాం స్తూర్ణముత్ప్లుత్య వీర్యవాన్ ప్రవివేశ పురీం రమ్యాం సువిభక్త మహాపథాం. పరాక్రమవంతుడైన హనుమంతుడు సాయంకాల సమయమునందు శీఘ్రముగా ఎగిరి చక్కగా అమర్చిన విశాల ప్రధాన మార్గములు కల సుందరమైన లంకా పట్టణములోనికి ప్రవేశించెను. ప్రాసాదమాలా వితతాం స్తంభైః కాంచన రాజతైః శాతకుంభమయైర్జాలైర్గంధర్వనగరోపమాం సప్తభౌమాష్టభౌమైశ్చ సదదర్శ మహాపురీం తలైః స్ఫటిక సంకీర్ణైః కార్తస్వర విభూషితైః. ఆ లంకా నగరము ప్రసాదముల పంక్తులతో నిండి ఉండెను. బంగారపు స్తంభములతోనూ వెండి స్తంభములతోనూ బంగారు కిటికీలతోనూ అది గంధర్వ నగరము వలె అద్భుతముగా ఉండెను. ఏడంతస్తుల మేడలు ఎనిమిదంతస్తుల మేడలు ప్రకాశించుచుండెను. బంగారముతో అలంకరించిన పైభాగములపై స్ఫటిక మాణిక్యములు పరచబడి ఉండెను. వైడూర్యమణిచిత్రైశ్చ ముక్తాజాల విభూషితైః తలైః శుశుభిరే తాని భవనాన్యత్ర రక్షసాం. ఆ లంకా పట్టణములో రాక్షసుల భవనముల పైభాగములు వైడూర్య మణిమాణిక్యములచే చిత్రవర్ణములై ముత్యాల సముదాయములచే అలంకృతములై ప్రకాశించుచుండెను. కాంచనాని చ చిత్రాణి తోరణాని చ రక్షసాం లంకాముద్యోతయామాస సర్వతః సమలంకృతాం. బంగారముతో నిర్మింపబడిన విచిత్ర వర్ణములు గల రాక్షస గృహద్వారములు చక్కగా అలంకరింపబడిన ఆ లంకా పట్టణమును నలుమూలలా ప్రకాశింపచేయుచుండెను. అచింత్యామద్భుతాకారాం దృష్ట్వా లంకాం మహాకపిః ఆసీద్విషండో హృష్టశ్చ వైదేహ్యా దర్శనోత్సుకః. హనుమంతుడు ఊహకు కూడా అందని విధముగా ఉండి ఆశ్చర్యమును కలిగించు ఆ లంకా పట్టణమును చూచి వైదేహిని చూడవలెను అని కుతూహలము చెందుచూ ఈ లంకను జయించుట ఎట్లా అని దిగులును, సీతను చూడగలను కదా అని ఆనందమును కూడా పొందెను. సపాండురావిద్ధ విమానమాలినీం మహార్హజాంబూనదజాలతోరణాం యశస్వినీం రావణ బాహుపాలితాం క్షపాచరైర్భీమబలైః సమావృతాం. ఆ లంకా నగరములో తెల్లని గృహములు దగ్గర దగ్గరగా ఉండెను. ఆ గృహములలోని కిటికీలు ముఖద్వారములు బంగారముతో నిర్మింపబడి అధిక మూల్యములై ఉండెను. రావణుని బాహుబలముచే రక్షింపబడుచున్న కీర్తిమంతమైన ఆ నగరము భయంకరమైన బలము కల నిశాచరులతో నిండి ఉండెను. చంద్రోపి సాచివ్యమివాస్య కుర్వన్ తారాగణైర్మధ్యగతో విరాజన్ జ్యోత్స్నావితానేన వితత్య లోకం ఉత్తిష్ఠతేనైక సహస్రరశ్మిః. ఆ సమయమున అనేక సహస్రముల కిరణముల గల చంద్రుడు కూడా నక్షత్రములతో కూడి వాటి మధ్య ప్రకాశించుచు వెన్నెల అను చాందినీతో లోకమునంతను కప్పివేయుచు హనుమంతునకు సహాయము చేయుటకా అన్నట్లు పైకి వచ్చెను. శంఖప్రభం క్షీరమృణాలవర్ణం ఉద్గచ్చమానం వ్యవభాసమానం దదర్శ చంద్రం స హరిప్రవీరః పోప్లూయమానం సరసీవ హంసం. ఉదయించి పైకి వచ్చుచూ ప్రకాశించుచున్న ఆ చంద్రుని కాంతి శంఖకాంతి వలె ఉండెను. ఆతని వర్ణనము పాలవర్ణము వలె తామర తూడు వర్ణము వలె ఉండెను. ఆ చంద్రుడు సరస్సులో ఈదుచున్న హంస వలె మనోహరముగా ఉండెను. అట్టి చంద్రుని ఆ హనుమంతుడు చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వితీయ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.